శ్రీమాత్రే నమః. మనకి నరఘోష అనేటువంటిది ఎక్కువగా మనం వింటూ ఉంటాం. ఆ నరఘోష అనేటువంటిది మన మీద కానీ మన ఇంటి మీద కానీ ఉన్నప్పుడు ఇంట్లో ఏ పనులు సక్రమంగా అవ్వము. అంతేకాకుండా ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా తరచూ గొడవ పడుతూ ఉంటారు. అంతేకాకుండా డబ్బు అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. లేనిపోని కారణానికి మనం పెద్ద పెద్దగా ఒకరి మీద అరుస్తూ ఉంటాం. లేదు అంటే తరచూ ఒక మనిషికి అనారోగ్యం సంభవిస్తూ ఉంటుంది. ఇటువంటి సంకేతాలన్నీ కూడా మన ఇంట్లో కనిపిస్తున్నాయి అంటే మన ఇంటికి దృష్టి దోషము మరియు నరఘోష రెండు ఉన్నట్లే. మరి వీటిని ఏ విధంగా అరికట్టాలి అంటే ఒక మార్గం ఉంది. అదేమిటి అంటే ప్రతిరోజు కూడా ఒక నిమ్మకాయని కోసి కుంకుమ అద్ది మన సింహద్వారం ఏదైతే ఉందో, అంటే మనం ఇంట్లోకి వచ్చేటువంటి గడప దగ్గర ఇరువైపులా పెట్టాలి. అది స్నానం చేసినప్పుడు ప్రాతకాలమందే పెట్టాలన్నమాట. అంత కాకుండా ఇంకొక మార్గం ఏమిటి అంటే ఒక మోదుగ ఇస్తరాకు తీసుకొని, లేదు మోదుగాకైనా సరిపోతుంది, దాన్ని పసుపుతో అలంకరించాలి. పసుపు అంతా కూడా దాని మీద ఇలా పూసేసి తర్వాత దాంట్లో ఉప్పు పోయాలి. ఉప్పు పోసి ఒక మట్టి ప్రమిదని, చిన్న మట్టి ప్రమిద తీసుకొచ్చి దాంట్లో 2 ఒత్తులు వేసి వెలిగించి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని పఠిస్తూ ఎర్రటి పూలు ఆ దీపారాధనకి ఇరువైపులా పెట్టాలి. ఆ శ్లోకం ఏమిటి అంటే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని 27 సార్లు లేదా 54 సార్లు లేదా 108 సార్లు మీ సమయాన్ని బట్టి మీకు అనుకూలంగా ఎన్నిసార్లు ఉచ్చరించగలిగితే అన్నిసార్లు ఉచ్చరించి ఆ యొక్క దీపారాధనకి పసుపు అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. పసుపు అన్నము మాత్రమే కలిపి వండి అది నైవేద్యంగా సమర్పించాలి. సమర్పించి ఆ తరువాత ఆ దీపారాధన కొండెక్కిన తర్వాత మరలా ఆ ఉప్పుని, ఆ ఆకుని, ఆ అన్నాన్ని అంతా కూడా మూటగట్టి లేదా ఒక కవర్లో వేసి చెరువులో పడేయాలి. చెరువులో వేసేటప్పుడు కవర్తో కడితే కవరు నీళ్ళలో వేయకండి.
ఎందుకు అంటే కవరు ప్లాస్టిక్ కాబట్టి లోపల ఉండేటువంటి చరాలు, జీవచరాలు ఏవైతే ఉంటాయో వాటికి ఇబ్బంది కాబట్టి మనం ఆ అన్నాన్ని మాత్రమే, ఆ అన్నాన్ని ఉప్పును మాత్రమే నీళ్ళలో వేయాలి, ఆకు బయటపడేసేయాలన్నమాట. కాబట్టి ఈ విధంగా చేస్తే నరఘోష వెళ్ళిపోతుంది. అది కూడా 7 రోజులు చేయొచ్చు, ఎన్ని రోజులు చేయగలిగితే అన్ని రోజులు చేయొచ్చు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహంతో శత్రుబాధని, నరఘోష బాధని తొలగించుకోండి. శ్రీమాత్రే నమః.